ఒకప్పుడు భూలోకంలో ధర్మం తగ్గి అధర్మం పెరుగుతున్న కాలం. దేవతలు అందరూ ఆందోళనతో శ్రీమహావిష్ణువును శరణు కోరారు. ప్రభూ, కలియుగంలో మనుషులు పాపాల్లో మునిగి మోక్షమార్గాన్ని మరచిపోతున్నారు. వారికి విముక్తి మార్గం చూపండి అని ప్రార్థించారు. అప్పుడు srimahavishnu చిరునవ్వుతో ఇలా అన్నారు. ekadashi వ్రతమన్నది కలియుగంలో అత్యంత శక్తివంతమైన ధర్మం. ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే mukkoti ekadashi రోజున సమస్త దేవతలు నాలో లీనమవుతారు. ఆ రోజున బదరీకాశ్రమంలో స్వయంగా విష్ణువు సాక్షాత్కారమై దేవతలకు దర్శనమిచ్చాడు. అందుకే ఆ ఏకాదశికి ముక్కోటి అనే పేరు వచ్చింది. ముక్కోటి is equal to 3 కోట్లు దేవతలు. ఈ పవిత్ర రోజున భక్తితో ఉపవాసముండి విష్ణునామస్మరణ చేస్తే పాపాలు నశిస్తాయి, మోక్షద్వారం తెరుచుకుంటుంది, వైకుంఠానికి మార్గం సిద్ధమవుతుంది. అందుకే భక్తులు తెల్లవారుజామునే లేచి గంగాస్నానం చేసిన ఫలితం లభిస్తుందని నమ్మి govinda govinda అంటూ vaikuntha dwaram దర్శనం చేస్తారు. ఇలా mukkoti ekadashi భక్తి, వైష్ణవ ధర్మం, మోక్ష మార్గానికి ప్రతీకగా నిలిచింది. విష్ణుభక్తితో ఆచరించిన వారికి ఈ జన్మే కాదు, జన్మజన్మలకు శుభఫలితాలు లభిస్తాయి.